ఒక్క మెతుకంటే ఒక్క మెతుకు కూడా మిగల్చదు. ఇంట్లో ప్రిపేర్ చేసిన ఈవెన్ మీ పిల్లలకి టిఫిన్ బాక్స్గా కూడా కట్టిన. ఇన్ని రోజులు నేను ఎందుకు ప్రిపేర్ చేయలేదా అని కూడా మీరు బాధపడతారు. రొటీన్ రైస్ తిని బోరుకొట్టినట్టయితే ఒక్కసారి స్పెషల్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా లేట్ చేయకుండా let start. Video start చేసే ముందు ఒక్క లైక్ అయితే చేయండి, నాకు చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఈవెన్ కమెంట్స్ కూడా చేయండి మీకు ఏ రైస్ ఇష్టమని.
ముందుగా 2.5 గ్లాసుల వరకు బియ్యాన్ని ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇది 5 కప్పుల వరకు ఉంటుంది. ఇంట్లో ఏదైనా అవైలబుల్గా ఉండే గ్లాస్ అనేది మీరు తీసుకోవచ్చు. నేను రైస్ కుక్కర్లో వండుకుంటున్నాను ఈ కొబ్బరి పాల అన్నంని. ఇప్పుడు మీరు చూసినట్టు రైస్ కుక్కర్ బౌల్లో నేను యాడ్ చేసుకున్నాను. ఈ రైస్ అంతా కూడా బాగా వాష్ చేసుకొని ఇప్పుడు కొబ్బరి పాలు ముందే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెష్ కొబ్బరి, పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ జార్లో మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వచ్చే పాలని నేను ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న పాలని గ్లాసులో మెజర్ చేసుకుంటున్నాను. అరౌండ్ ఇది 2.5 గ్లాస్ వరకు అయింది నాకు. సో రిమైనింగ్ 2.5 గ్లాస్ నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. సో టోటల్ 5 గ్లాసెస్ నేను చేసుకుంటున్నాను 2.5 గ్లాసుల బియ్యానికి. ఇప్పుడు రైస్ కుక్కర్ స్విచ్ ఆన్ చేసుకుంటున్నాను. మీరు గ్యాస్ పైన వండుకున్నట్టయితే స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో సగం కప్పు వరకు నూనెని వేడి చేసుకోండి. ఇప్పుడు హోల్ గరం మసాలా యాడ్ చేసుకుందాము. సగం స్పూన్ సాజీరా, చిన్న దాల్చిన చెక్కతో పాటు 4-5 లవంగాలు, 4-5 ఇలాచీలతో పాటు 2-3 బిర్యానీ ఆకు చించి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ ఫ్లేవర్ మంచిగా రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు 2 లేదా 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సగం స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని దాని ఫ్లేవర్ కూడా రిలీజ్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉంచాలి కొంచెం సేపు. ఇప్పుడు 5-6 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా చీల్చి కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే ఒక కట్ట పుదీనా ఆకులని కూడా బాగా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ రెండు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుతూ 2-3 నిమిషాల పాటు లైట్గా మగ్గనివ్వాలి. కొంచెం రంగు మారేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇంతకుముందు మనం ఏదైతే రైస్ మొత్తం కొబ్బరి పాలను యాడ్ చేసుకున్నామో అది బాయిలింగ్ స్టేజ్కి వచ్చింది. అందులో ఇదంతా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని కంప్లీట్గా వాటర్ మొత్తం పోయి ఈ కొబ్బరి పాల బగారన్నం మంచిగా ఉడికేంత వరకు అట్లానే పెట్టి స్టవ్ మీద అయితే స్టవ్ పైన, లేకపోతే రైస్ కుక్కర్ అయితే రైస్ కుక్కర్లో ఉడికిన తర్వాత మంచిగా రైస్ అంతా కూడా వాటర్ మొత్తం పోయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నట్టయితే వేడివేడిగా కొబ్బరి పాల బగారన్నం రెడీ అయిపోయింది. రెగ్యులర్గా బగారన్నం చేసే బదులు ఒక్కసారి కొబ్బరి పాలతో ట్రై చేయండి.
కొబ్బరి పాలతో చేస్తున్నాము, హెల్దీ కూడా, ఈవెన్ టేస్టీ కూడా. ఏ రెసిపీలో అయినా కానీ చాలా చాలా సూపర్గా ఉంటుంది. వీకెండ్ స్పెషల్గా కూడా మీరు దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ వీడియో. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి వీడియోకి, ఒకవేళ మీకు నచ్చితే. నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.